ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నందున ఏప్రిల్ నెలలో మనకి 1వ తేదీన పెన్షన్ పంపిణీ అనేది వాలంటీర్లు చేస్తారా లేదా అధికారులు చేస్తారా అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వివరాలకు వెళితే దేశవ్యాప్తంగా లోక్సభ మరియు 5 రాష్ట్రాలకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికలైతే జరగనున్న నేపథ్యంలో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది. ఇలాంటి తరుణంలో సంక్షేమ పథకాలకు సంబంధించి ఎటువంటి కార్యకలాపాలను అయితే వాలంటీర్లు మరియు సచివాలయ సిబ్బంది చేయొద్దంటూ అధికారికంగా ఎన్నికల కమిషన్ అయితే ఉత్తర్వులను జారీ చేసింది. మరి ఇప్పుడు 1వ తేదీనే పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఏదైతే ఉందో ఇది వాలంటీర్ల ద్వారా చేయాలా లేదా అధికారికంగా సచివాలయ ఉద్యోగులు వచ్చి చేయాలా లేదా పెన్షన్దారులే మండల ఆఫీస్ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలా అనే సందిగ్ధం అనేది చాలామందిలో అయితే ఉందన్నమాట. సో దీనికైతే ప్రజెంటు వాలంటీర్ల ద్వారా పంపిణీ చేసేందుకైతే ఎటువంటి మనకి ఉత్తర్వులు అయితే లేవన్నమాట. ఎన్నికల విధులకు లోబడి మాత్రమే ఈ పెన్షన్ పంపిణీ అనేది చేయాలా వద్దా అనేది ఉంటుంది. అధికారులు మాత్రం వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ అనేది చేయకూడదనే ప్రభావంతోనే చూస్తూ ఉన్నారు. ఇటు ప్రతిపక్ష నేతలు కానీ ఇతర రాజకీయ పార్టీ నేతలు కానీ వాలంటీర్ వ్యవస్థ అనేది వైసీపీకి అనుకూల వ్యవస్థ అంటూ వాళ్ళు ఈ పెన్షన్ పంపిణీ చేస్తే ఓటర్లు ఎక్కువగా ప్రభావితమయ్యే అవకాశాలు ఉన్నాయని కంప్లైంట్స్ కూడా ఇప్పటికే వెళ్ళినట్లు సమాచారం అయితే అందుతుంది. దీంతో మనకి 1వ తేదీన పెన్షన్ అనేది వాలంటీర్లు పంపిణీ చేయడం జరగకపోవచ్చనే ఎక్కువ ప్రచారం అయితే జరుగుతుంది. మరి వేచి చూడాలి, ఎన్నికల కమిషన్ దీనికి సంబంధించి వాలంటీర్లే పెన్షన్ పంపిణీ చేయాలా లేదా సచివాలయ ఉద్యోగి ఎవరైనా వచ్చి పంపిణీ చేస్తారా లేదా పెన్షన్దారులే ఆ స్థానికంగా ఉండే పంచాయతీ ఆఫీసుల్లో కానీ లేదా గ్రామ మండల అధికారి ఆఫీస్ దగ్గరికి కానీ వెళ్ళి డబ్బులు తీసుకోవాలనేది చూడాలి. ప్రస్తుతానికైతే ఇది చర్చలు జరుగుతూ ఉన్నాయి.